Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మొయినాబాద్లో ఎన్టీఆర్ స్కూల్లో ఒక క్రిస్టియన్ టీచర్ పైన ఎలాంటి అలిగేషన్స్ వేస్తున్నారో, పైగా అందులో 9th class అబ్బాయి ఒక టీచర్ పైన ఎలాంటి ఆరోపణ వేశాడో మీరు ఒకసారి వినండి. క్రైస్తవులారా, మీరు ఏ స్కూల్లో ఉన్నారో మీరు చాలా జాగ్రత్తగా మీరు వినాలి. ప్రతి వారు వినాల్సిన విషయము. ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. చిన్న పిల్లలను ఎలా వాడుకుంటున్నారో, వాళ్ళకు తెలియని విషయాలను కూడా ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళపైన రుద్ది చెప్పిస్తున్నారో అనేది నేను మీకు క్లియర్గా చూపెడుతున్నాను. ఒకసారి మీరు క్లియర్గా చూడండి. ఆ అబ్బాయి మాటలు ఎలా ఉంటాయో, ఆ అబ్బాయి మాట్లాడే మాటల్లో ఎలాంటి అర్థాలు ఉన్నాయో మీరు క్లియర్గా వింటారని నేను కోరుతున్నాను. టీచర్ తన స్టూడెంట్స్కి మిగతా దేవుళ్ళ గురించి తప్పు మాట్లాడి క్రిస్టియానిటీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నాడని పదే పదే చెప్తున్నాడు. మీరు ఒకసారి వినండి. దీనికి చేయాల్సిన హంగామా చాలామంది చేశారు. అందులో ఒక వ్యక్తి చర్చిని ఎంత దారుణంగా దూషించాడో మీరు అది కూడా మీరు వినండి. తన నోట నుండి వచ్చే బూతులను కూడా ఎలా బయటకు వచ్చాయో నేను మీకు వినిపిస్తున్నాను. దయచేసి ఈ వీడియోలో ఎక్కడ కూడా ఫిల్టర్ ఉండదు, మీరు చాలా క్లియర్గా చూస్తారని నేను నమ్ముతున్నాను.
2 మంత్స్ లోపే ఈ సమయం అనేది 2 మంత్స్. 2 మంత్స్ తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయి కదా 10th class. ఆ ఎగ్జామ్స్ తర్వాత మిమ్మల్ని తీసేస్తాం మీకు ఆల్రెడీ చెప్పేసిండు. మీరు వేరే స్కూల్కి వెళ్ళిపోతారు. ఆ స్కూల్లో మళ్ళీ ఇటువంటి వేషాలు ఏం వేసినా కానీ మీ ఏ స్కూల్లో పనిచేసినా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు ఎక్కడ పనిచేసినా అని. అర్థమైందా?
అన్యమత ప్రచారం చేస్తూ విద్యార్థులను మత మార్పిడి చేస్తున్నారు. మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆఫీస్ గదిలో ఒక వర్గానికి ఒక మతానికి సంబంధించిన చిత్రపటాలు మొదలగునవి పెట్టి అన్యమత ప్రచారం చేస్తూ సాక్ష్యాధారాలతో బహిర్గతం చేసినాము. ఇట్టి విషయమును మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సమాధానంగా యాజమాన్యం వారు ఖచ్చితంగా సంబంధిత వ్యక్తిని సస్పెండ్ చేస్తాము అని సమాధానం ఇచ్చారు. ఇట్టి సమాధానానికి మేము గౌరవిస్తూ డేవిడ్, దయాకర్, లింగయ్య అనే వ్యక్తుల పైన
డేవిడ్, దయాకర్, లింగయ్య ఈ ముగ్గురు టీచర్స్ వీళ్ళనంట ఈ సంవత్సరం చెప్పేసి నెక్స్ట్ ఇయర్ వేరే స్కూల్కి వెళ్ళిపోమని చెప్తున్నారు. పైగా వీళ్ళు ఏ స్కూల్లో పోతారో ఆ స్కూల్ ఇన్ఫర్మేషన్స్ అంతా వీళ్ళ దగ్గర ఉంటుందంట. మీరు క్లియర్గా ఆలోచించండి ఫ్రెండ్స్. ఇది ప్రభుత్వం వరకు చేరేదాకా మీరు ఈ వీడియోని కంపల్సరీగా మీరు ఫార్వర్డ్ చేయండి.
టెంపుల్ కోసం మాట్లాడలే నేను.
మరి ఏముంది?
ఓకే, దానికోసం నేను సారీ అన్నా, కానీ కాలుతున్నారు కదా దానికోసం
నువ్వు ఇక్కడ పెట్టుతున్నావు వేయకుండా నువ్వు
సారీ లేదు.
ఏం పీకుతారు అనుకుంటున్నావా? పీకి చూపి అన్నా ఇట్లా అంటున్నావు, ఏం పీకుతారు అనుకుంటున్నావా? దానికి గది కూడా లేవు.
వీళ్ళు అన్ని అనవసరంగా వీళ్ళు రెచ్చగొడుతున్నారు, మమ్మల్ని ఏమో కూర్చోబెట్టి మాట్లాడిపిస్తారు.
ఏం చెప్తున్నావు వానికి? వాడు చెప్పని.
మీరు ఏమన్నా మీరు
అరే అసలు అన్నా, అసలు నేను అనలేదు అన్న.
ఆయన మాట్లాడని సార్ అన్నారు సార్, స్టార్టింగ్ అదే స్టార్టింగ్.
నేను అనలేదు, అసలు అన్నది అసలు అన్నది అనలేదు.
సారీ చెప్పంటే అయిపోతుంది మాత్రం. నీ చర్చి మొఖంలో అసలు సారీ అంటూ కూడా నీ చర్చిలో వచ్చి.
చూశారా వాడు ఏ విధంగా బూతు మాట్లాడుతున్నాడో? ఈరోజు స్కూల్స్లలో చాలామంది ఎడ్యుకేషన్లో క్రిస్టియన్స్ అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళనే టార్గెట్ చేయాలని ప్లానింగ్లో ఉన్నారా? తిరుపతిలో అక్కడ ఒక ప్రొపగాండా క్రియేట్ చేశారు, తర్వాత మిషనరీ స్కూల్స్లో ప్రొపగాండా చేశారు. ఇప్పుడు ఏ స్కూల్స్లో అయితే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళు ఏదో ఒక మాట మాట్లాడుతున్నారు అని అంటే, అన్య మతానికి సంబంధించిన వాళ్ళు చర్చికి వస్తేనే వాళ్లకు బొట్టు తీమని ఏనాడు ఏ పాస్టర్ చెప్పడు. అలాంటిది స్కూలుకు వస్తున్న ఒక పిల్లలకు బొట్టు తీమని ఎందుకు చెప్తాడు? పైగా ఆఫీస్లో అన్యమత చిత్రపటములు ఉన్నాయని చెప్తున్నారు. ప్రతి ఆఫీస్లో వాళ్ళ దేవుడికి సంబంధించిన ఫొటోస్ ఉంటాయి, క్యాలెండర్స్ ఉంటాయి.
కిరణ్ యాదవ్. నేను ఈ స్కూల్లో 9th standard చదువుతున్నాను. ఈ స్కూల్కి అందరూ చంద్రబాబు నాయుడుతోని, సీనియర్ ఎన్టీఆర్ అభిమానంతో ఈ స్కూల్కి వస్తారు. ఈ స్కూల్లో జరిగేది ఏమిటంటే అన్యమత ప్రచారం జరుగుతుంది. అన్యమత ప్రచారం అంటే హిందుత్వాన్ని కించపరుస్తూ మిగతా మతాన్ని పాజిటివ్గా చెప్తారు. ఇలాగే నా ఒక దినం ఏమైందంటే బొట్టు పెట్టుకొస్తే బొట్టు తీపిచ్చారు. టీచర్స్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. దాని క్వశ్చన్ వేస్తే మళ్ళీ నాకే ఆపోజిట్గా మాట్లాడుతారు. అందరం కూడా పిల్లల్ని బ్యాడ్, పిల్లలకి తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పిల్లలు వింటారు. అట్లనే నేను కూడా విన్నా కాబట్టి నేను దాన్ని నా అవర్యంతో తీసుకొని అందరికి చెప్పిన అన్నమాట.
ఎవరు ఎవరిష్టమున్న ప్రకారంగా వాళ్ళు పెట్టుకుంటారు. దీనికి ఆఫీస్లో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలని వీళ్ళు నేర్పిస్తారు మనకి ఇప్పటి నుంచి.
ఇదేమైందంటే మిగతా ప్రిన్సిపల్ స్టూడెంట్స్ అందరూ 90% మొత్తం వేరే మతం వాళ్ళు ఉన్నారు.
ఫ్రెండ్స్, ఈ విషయంలో నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, దయచేసి మీరు వీలైనంత వరకు ఈ వీడియోని మీరు షేర్ చేస్తారని నేను కోరుతున్నాను.
హిందువులకి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ మోస్ట్ ఆఫ్ the majority మొత్తం హిందూస్ ఉంటారు. హిందువులకి ఏం చేస్తారంటే స్టూడెంట్స్ వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్తారు, పిల్లలు వింటారు.
ఇది కంప్లీట్గా మన క్రైస్తవుల వాట్సాప్ గ్రూప్లో మీరు పంపించాలని నేను కోరుతున్నాను.
ఆ విధంగా స్టేజ్ మీద కూడా అందరికీ అందరూ బహిరంగంగా వాళ్ళు ఇష్టం వచ్చింది చెప్తున్నారు, అన్యమత ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్పుకుంటా మా మతాన్ని.
God bless you all.